Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ nagendra kumar. 2007 September 27 ఈ డేట్కి మోడర్న్ సినిమా హిస్టరీలో చాలా మంచి ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే అదే రోజున mega power star Ramcharan గారు నటించిన మొట్టమొదటి సినిమా చిరుత నిన్నటికి 18 ఏళ్ళు కంప్లీట్ అయింది ఆ సినిమా రిలీజ్ అయ్యి. అంటే ramcharan గారి కెరీర్ ప్రారంభమై 18 ఏళ్ళు అయిందనమాట. ఈ 18 ఏళ్ళు ఏదో మహాభారత యుద్ధంలో 18 పర్వాలు ఉన్నట్టుగా ఈ 18 పర్వాల్ని ఆయన అంటే ఎన్నో యుద్ధాలు, ఎన్నో జైత్రయాత్రలు, అక్కడక్కడ కొన్ని లోలు, అక్కడక్కడ ఫెయిల్యూర్స్, ఇవన్నీ కలిపి టోటల్గా ఆయన కెరీర్ అంతా కూడా 18 ఏళ్లలో చాలా సమున్నతమైన విజయాలను చూశారు, మిడిల్ ఆర్డర్ చూశారు అండ్ కొన్ని ఫ్లాప్స్ని కూడా చూడడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన కెరీర్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మొట్టమొదటి అంటే చిరంజీవి గారు ఇప్పుడు 78లో ప్రాణం ఖరీదు వస్తే 80లో నకిలీ మనిషి వచ్చింది డ్యూయల్ రోల్. అంటే చాలా తక్కువ టైంలో డ్యూయల్ రోల్ చేయడానికి, డ్యూయల్ రోల్ అంత ఈజీగా అంత తక్కువ కెరీర్లో డ్యూయల్ రోల్స్ చేయడానికి వీలు పడదు. ఎందుకంటే బాగా ఒక డబుల్ రోల్ చేయాలంటే బ్రహ్మాండమైన పాపులారిటీ, అంటే ఒక క్యారెక్టర్ సరిపోదు ఈ పాపులారిటీకి, రెండో క్యారెక్టర్ కూడా ఉండాలి. ఈ పాపులారిటీ ఓవర్ఫ్లో రెండో క్యారెక్టర్ మీద పడుతుంది, రెండు క్యారెక్టర్లు కనిపిస్తే ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తారన్నది బాగా సూపర్ స్టార్డమ్ వచ్చిన తర్వాత కానీ కుదరదు. మామూలుగా సినిమా పరిభాషలో చెప్పాలంటే ఒక ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, ఆ రోజుల్లో కృష్ణ గారు, ఇలాంటి వాళ్ళందరూ చేశారు. కానీ చిరంజీవి గారు చాలా ఎర్లీగా చేశారు. 2 years of his కెరీర్లో నకిలీ మనిషి చేయడం జరిగింది. అదే ప్రత్యేకత మళ్ళీ ramcharan గారికి కూడా వచ్చింది. వెంటనే మగధీర్లో డ్యూయల్ రోలు, తర్వాత మళ్ళీ ఎవడులో డ్యూయల్ రోలు, ఇలాంటి ఒక ప్రత్యేకమైన మొట్టమొదటి చిరుత, తర్వాత బ్రహ్మాండమైన ఇట్టు ల్యాండ్ మార్క్ ఇండస్ట్రీలో రాజమౌళి గారి డైరెక్షన్లో మగధీర చాలా పెద్ద హిట్ అయింది, అల్లు అరవింద్ గారు నిర్మించిన సినిమా. తర్వాత వచ్చిన రచ్చ కానీ, నాయక్ కానీ, ఇవన్నీ కూడా ఆయన తాలూకా కమర్షియల్ గ్రాఫ్ని మాస్ ఆడియన్స్లో ఆయనకున్న కమర్షియల్ వాల్యూస్ని బాగా పెంచి రామ్ చరణ్ని ఒక సెటిల్డ్ హీరోగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో నిలబెట్టింది ఆ సినిమాలన్నీ కూడా. అండ్ తర్వాత వచ్చిన సినిమాలు ఇప్పుడు గోవిందుడు అందరివాడేలే కానీ, లేకపోతే మన ఆరెంజ్ కానీ, మొన్నొచ్చిన గేమ్ చేంజర్ కానీ, ఇలాంటి సినిమాలు వినయ విధేయ రామ కానీ, ఇలాంటివి కొంచెం మిస్ఫైర్ అయినాయి, డిసప్పాయింట్ చేసినాయి ramcharan గారి అభిమానుల్ని. ఇవన్నీ అంటే వీటన్నిటిని కూడబలుకున్నప్పటికీ కూడా ramcharan గారు మాత్రం ఆయన కెరీర్లో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఒక మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక యంగ్ బాయ్, ఒక పక్కన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇంకో పక్కన మెగా బ్రదర్ నాగబాబు గారు, వాళ్ళు ముగ్గురు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఇంక మనం చెప్పనక్కర్లేదు. ఆయన తెలుగు సినిమా ఇండస్ట్రీయే ఆయన తాలూకా రైజ్తో పాటు తెలుగు సినిమా ఇండస్ట్రీ కూడా బాగా రైజ్ అయ్యింది. అండ్ నార్త్లో కూడా ప్రతిబంధ సినిమాతో ఆయన తెలుగు హీరో తాలూకా దమ్మేంటని అక్కడ చూపించారు. అండ్ బాక్స్ ఆఫీస్ స్టామినాల్ని ఘరానా మొగుడు సినిమా లాంటి దాంతో పెంచారు. ఆయనకున్న రికార్డులు మరి ఇంక వాటి గురించి మనం చెప్పడానికి ఏళ్ళు ఊళ్ళు సరిపోవు. అలాంటి ఒక ఫ్యామిలీ నుంచి ఓ పక్కనేమో పవర్ స్టార్ గారు ఒక వైల్డ్ ఫైర్ లాగా ఆయన, ఇంకో పక్కన నాగబాబు గారు రుద్రవీణ లాంటి ఒక అద్భుతమైన సినిమాలు తీసిన ఒక పెద్ద నిర్మాత నాగబాబు గారు ఒక పక్కన, ఇలాంటి ఒక కాంబినేషన్ ఉన్న బ్యాక్డ్రాప్ నుంచి ఒక హీరోగా ఒక ఆ కుటుంబం నుంచి ఒక బాయ్ వచ్చినప్పుడు అతని మీద చాలా డేగ కన్ను ఉంటుందన్నమాట. అది అప్పుడు ఉండేది. చాలామంది మాట్లాడుకున్నారు, క్రిటిసిజం చేసుకున్నారు, కామెంట్లు చేశారు. చిరంజీవి గారి కొడుకైతే ఏంటి, చిరంజీవి గారి కొడుకైతే చూసి అలా జనం, ఈయన ఎలా చేస్తాడో, చిరంజీవి గారు అంటే ఆయన వేరే అని ఇలాంటి మాటలన్నీ అనడం నేను వినడం కూడా జరిగినాయి ఇవన్నీ కూడా. కాకపోతే ramcharan గారిలో ఉన్న ప్రత్యేకత చాలామంది ఆదర్శంగా ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకోవాల్సింది ఏంటంటే, ఆయన ఎప్పుడు కూడా మెగాస్టార్ చిరంజీవి కొడుకుతనాన్ని కానీ, లేకపోతే బాబాయ్ పవర్ స్టారు, ఇంకో బాబాయ్ నాగేంద్ర బాబు, ఇలాంటి కాంబినేషన్స్ ఆయన బుర్రలో ఎప్పుడూ లేవు. ఆ క్యారెక్టరు, ఆ సినిమా, ఆ వర్క్కి సంబంధించినంత వరకు తను కూడా ఒక వర్కర్లాగా వెళ్ళి అక్కడ పని చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చేసి అంత చాలా హంబుల్ హ్యూమన్ బీయింగ్ ramcharan గారు అనడానికి నేను ప్రత్యక్ష నిదర్శనం, నేను చూశాను కాబట్టి ఆ సంస్కారం కానీ, ఆ మేనర్స్ కానీ. ఎందుకంటే ఒక ఫాదరు అంత పెద్ద స్టేజ్లో, అంటే ఇన్విన్సిబుల్ పొజిషన్, అంటే ఎవరూ జయించలేని స్థానంలో ఉన్న ఒక ఫాదర్ కడుపును పుట్టిన కొడుకుకి అదే కెరీర్లోకి ఎంటర్ అయ్యి మళ్ళీ మార్క్ సంపాదించుకోవడం అంటే అది మాటలు కాదు. ఏమాత్రం చిన్న పొరపాటు జరిగినా ఏంట్రా ఇలాగా చిరంజీవి గారు అబ్బాయి ఇలా చేసాడు ఏంటి అని గబుక్కని అనేయడానికి వీలుంటుంది. ఆ వీలు లేకుండా అతని మేనర్స్ కానీ, లేకపోతే అతని ప్రజెంటేషను, సెల్ఫ్ ప్రొజెక్షన్ కానీ, అసలు ఎంత హంబుల్గా, ఎంత మీడియం లెవెల్లో కనీ కనిపించకుండా ఆ బిహేవియర్ని మెయింటైన్ చేయడం అన్నది మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ramcharan గారికి. అది ఆయన అందరూ ఆయన దగ్గర నేర్చుకోవాలి. ఎందుకంటే చిన్నపాటి సక్సెస్లు ఉన్నా, లేకపోతే చిన్నపాటి చిన్న ఇమేజ్, చిన్న డెవలప్మెంట్ రాగానే అసలు భూమి మీద నడవకుండా గాలిలో నడిచే మనుషులు సినిమా ఇండస్ట్రీలోనే కాదు, బయట సమాజంలో కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ramcharan గారు ఒక ఆదర్శంగా నేను చెప్పగలను. ఆయన కెరీర్లో అన్నీ కూడా ఆరెంజ్ అప్పుడు అదే చెప్పాను ఇందాకలు కదా, నాగేంద్ర బాబు గారు ఆయన చాలా టేస్ట్, ఆయన చాలా డిఫరెంట్ టేస్ట్. రుద్రవీణ తీసినట్టే ఆరెంజ్ తీశారు. ఆ రోజున అది చాలా, అంటే it did not pay well, అంత కమర్షియల్గా దానికి అంత వైబింగ్ రాలేదు, వైబిలిటీ కుదరలేదు. కానీ మొన్న అది కల్ట్ ఫిల్మ్ కింద యూత్ కానీ, లేకపోతే సినీ విమర్శకులు కానీ, లేకపోతే సినిమాని స్టడీ చేసేవాళ్ళు కానీ, వాళ్ళందరూ కూడా ఆరెంజ్ సినిమాలో ramcharan గారి పెర్ఫార్మెన్స్ని చాలా ఎక్కువగా మెచ్చుకుని దాని మీద చాలా రీసెర్చ్ జరిగినటువంటి ఒక సబ్జెక్ట్ ఆరెంజ్. మొన్న మళ్ళీ రిలీజ్ చేస్తే ఆ సినిమాతోనే నాగబాబు గారు కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడ్డారని కూడా అన్నారు. దానికి అలాంటి సినిమా ఇప్పుడు మొన్న రిలీజ్ అయ్యి, అంటే అఫ్కోర్స్ ramcharan గారి ఇమేజ్ కూడా బ్రహ్మాండంగా పెరిగింది. ఎందుకంటే మగధీర తర్వాత మళ్ళీ ఆయన రంగస్థలం లాంటి ఒక అద్భుతమైన సినిమా, అంటే నటుడు అంటే ఇలా ఉండాలి అనే ఒక నిర్వచనం క్రియేట్ చేసుకోగలిగిన ఆ స్పాన్ని డైరెక్టర్ క్రియేట్ చేసిన, సుకుమార్ గారు క్రియేట్ చేసిన స్పాన్ని చాలా బ్రహ్మాండంగా హ్యాండిల్ చేయడానికి చాలా మంచి పొటెన్షియల్ కావాలి, ఒరిజినల్ ఇన్స్టింక్ట్ ఉండాలి అలా క్యారెక్టర్ చేయడానికి. ఏదో ప్యాంట్ వేసుకుని కారుల్లో తిరుగుతూ ఫైటింగ్ చేసి రొమాన్స్ చేసే క్యారెక్టర్ కాదు అది. అది ఒక లైవ్ క్యారెక్టర్ లాగా, ఒక విలేజ్లో క్యారెక్టరు, పైగా ఆ క్యారెక్టర్కి ఒక హ్యాండిక్యాప్, చెవిటివాడు బుచ్చిబాబు అయినప్పటికీ కూడా ఆ క్యారెక్టర్ని అంత బాగా ఆర్గానిక్గా హ్యాండిల్ చేయగలగడానికి చాలా ఒక యాక్టర్గా కెపాసిటీ కావాలి. అక్కడ మెగాస్టార్ చిరంజీవి గారు కొడుకునంటే కుదరదు.
ఆ నటన కానీ ఆ ఇది కానీ నిజంగా చిరంజీవి గారు అబ్బాయి, ఆయన జన్మ చిరంజీవి గారి జన్మ సార్థకమైంది ఇటువంటి కొడుకును కన్నా.
అలాంటి ఒక ఛాలెంజెస్ని చాలా అద్భుతంగా హ్యాండిల్ చేసి తన పేరును తను సెపరేట్ చేసుకోగలిగిన ఒక ప్రత్యేకత ఆయనకుంది. మెగాస్టార్ చిరంజీవి గారి అబ్బాయి అనే బ్రాకెట్ల నుంచి బయటకు వచ్చి ramcharan గారి ఫాదర్ మెగాస్టార్ చిరంజీవి అనే ఒక గౌరవాన్ని మెగాస్టార్ చిరంజీవి గారికి కల్పించారు. అలాగే ఆయన డిగ్నిటీస్ ఏవైతే ఉన్నాయో, చిరంజీవి గారికి ఉండే డిగ్నిటీ కానీ, లేకపోతే ఆయనకుండే ఒక రెస్పెక్టు, ఆయనకుండే ఒక గొప్ప గౌరవం, ఆయన అందరి దగ్గర నుంచి ఎంత కమాండ్ చేశారో ఆ గౌరవాన్ని కానీ, పేరు ప్రతిష్టలను కానీ, కాశ్మీర్ టు కన్యాకుమారి వాటన్నిటిని చాలా బ్రహ్మాండంగా హ్యాండిల్ చేసే ఒక ఇండివిజువల్ స్టేచరు ramcharan గారిలో ఉన్నాయి. అది ramcharan గారిలో గొప్పతనం.
చిరంజీవి నువ్వేం సాధించావు అంటే, అఫ్ కోర్స్ నా అభిమానులు నేను ఎప్పుడు అంటుంటాను, వాళ్ళు లేనిదే నేను లేను, నేను లేనిదే వాళ్ళు లేరు. నా అభిమానుల సమక్షంలో అనాలనిపిస్తుంది, ఏమి సాధించావు అంటే ramcharan సాధించావు.
పటం లేని పల్లెల్లో పిల్లాన్ని, పాట పాటే కాని వేటంటే తెలియని వాణ్ణి, సత్తా ఉన్నా కాని ఆ సంగతి గుర్తే లేని హనుమంతుళ్ళటోణ్ణి మేమందరికీ
తన బలం ఏంటో తనకి తెలీదు.
His swag is so smooth. Look how he's sitting in the chair. He's
Oh yeah.
తెల్లానా తింతనా మోగిందిరో ఒళ్ళంతా తిమ్మిరెక్కించేలా.
ఎంతోమంది తండ్రి గౌరవాన్ని పాడు చేసిన వాళ్ళని మనం చూసాం, తండ్రి తాలూకు ఆస్తుల్ని పాడు చేసిన వాళ్ళని చూసాం, తండ్రి కెరీర్స్ని పాడు చేసిన వాళ్ళని చూసాం. ఇవన్నీ చాలా సినిమా ఇండస్ట్రీలోనే కాదు, జనరల్ సొసైటీలో కూడా మనం చాలా చూసాం. అలాగే తండ్రి ఫాదర్స్ క్రియేట్ చేసిన ఎంపైర్స్ని బాగా హ్యాండిల్ చేసుకునే ఒక సురేష్ బాబు గారు కానీ, వెంకటేష్ గారు కానీ, లేకపోతే యువతల అన్నపూర్ణ స్టూడియోస్లో నాగార్జున గారు కానీ, ఎంఎస్ రెడ్డి గారు అబ్బాయి శ్యాంప్రసాద్ రెడ్డి గారు కానీ, ఇలా చాలామంది ఉన్నారు మళ్ళీ ఎగ్జాంపుల్స్ చెప్పడానికి, మంచి ఎగ్జాంపుల్స్ చెప్పడానికి. కానీ ఇక్కడ ramcharan గారి దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే, చిరంజీవి గారిది అంత టవరింగ్ ఇన్ఫ్లుయెన్సు, అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అబ్బాయి చరణ్ లాగా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఎంత ఆయన టవరింగ్ పర్సనాలిటీ ప్లేబ్యాక్ ఫీల్డ్లో చాలా రోజులు చరణ్ ఆయన పోయే వరకు కూడా చరణ్ బయటికి రాలేకపోయాడు, అంతలా కమ్మేశాడు బాలసుబ్రహ్మణ్యం గారు. కానీ చిరంజీవి గారి తాలూకా ఇమేజ్లోంచి, ఆ ఇమేజ్ క్లౌడ్లోంచి రామ్ చరణ్ బయటకు వచ్చి రామ్ చరణ్ అనే ఒక బేసు, ఆయనకని ఫ్యాన్సు, ఆయన్ని గౌరవించి ఇష్టపడి ఆయన కోసం సినిమాకి వెళ్ళి ఆడియన్స్ని తను క్రియేట్ చేసుకుని రంగస్థలం సినిమాతో, తర్వాత మళ్ళీ త్రిబుల్ ఆర్లో కూడా ఆ క్యారెక్టర్ ఎంత అద్భుతంగా అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ని ఎంత డిగ్నిఫైడ్గా యాక్ట్ చేశారో నిజంగా. అంటే ఆ ఏజ్లో అలాంటి క్యారెక్టర్లు చేయడం చాలా కష్టం. But he has done exceeding well. ఆ సినిమాకే తనకి అద్భుతమైన అవార్డులు వచ్చాయి. అండ్ ఆ ఇండియన్ ఫిల్మ్ ఫెస్టివల్ మెల్బోర్న్లో జరిగిన దానిలో ఆయనకు ప్రత్యేకంగా దాన్ని గౌరవించి సత్కరించారు రామ్ చరణ్ గారిని. అండ్ ఆయన ఎన్నో నంది అవార్డులు పుచ్చుకున్నారు, ఎన్నో ఫిల్మ్ఫేర్ అవార్డులు పుచ్చుకున్నారు. అండ్ ఫోర్బ్స్ 100 సెలబ్రిటీస్లో ఆయనకి ప్లేస్ సాధించుకున్నారు. ఇలాంటి మంచి మంచి పాయింట్లు. అండ్ ఓ పక్కన సామాజిక సేవ వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఏదైతే ఇన్హెరిట్ చిరంజీవి గారి దగ్గర నుంచి ఆయన తెచ్చుకున్నారో దాన్ని కూడా ఆయన అటెండ్ అవ్వడం, ఈ ఆక్సిజన్ సిలిండర్స్ పాండమిక్ టైంలో చిరంజీవి గారితో పాటు ఆయన కూడా కొంత పార్ట్ బాధ్యత వహించి అవన్నీ ఏర్పాటు చేయడం, ఇలాంటివన్నీ కూడా తెలిసి తెలియకుండా అభిమానుల్లో కానీ బయట వాళ్ళు కానీ ఆయన దృష్టికి వస్తే కనుక 100% ఆయన వెంటనే రియాక్ట్ అయ్యి మంచి మేలిమి వైద్యాన్ని వాళ్ళకి అందించి ప్రాణభిక్ష పెట్టే ఒక ప్రాణదాతగా ఈ చిన్న వయసులోనే ఎదగడం అన్నది చాలా మనం అందరం ముచ్చటపడాల్సిన విషయం. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో మన కళ్ళ ముందు పుట్టి, మన కళ్ళ ముందు పెరిగి, మన కళ్ళ ముందే ఈ స్థాయికి వచ్చిన రామ్ చరణ్ గారు ఇన్ని ఈ 18 ఏళ్లలో, అది యాక్చువల్గా చెప్పాలంటే సినిమా కెరీర్ పరంగా ఈ 18 ఏళ్ళు చాలా చిన్నది. బట్ ఈ 18 ఏళ్ళలో తను సాధించిన ఘనత, ఆ వ్యక్తిత్వ వికాసం, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా చాలా చాలా ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి, ప్రత్యేకంగా అభినందించాల్సిన విషయంగా నేను ఫీల్ అవుతుంటాను. ఇప్పుడు పెద్ది రెడీ అవుతున్నది, మళ్ళీ రంగస్థలంలాగే ఇది కూడా చాలా ఆర్గానిక్గా గ్రామీణ వాతావరణంలో జరిగే కథ. అండ్ చాలా కష్టపడుతున్నారు సినిమాని. మొన్నే అనంత శ్రీరామ్ నా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, అది అంటే ఎంత విలేజ్ ఆస్పెక్టు, ఒక అడవి రాముడిలాగా అందరికీ ఆ ఉట్టి మీద ఉన్న ముంతని తీసుకొచ్చి కింద ఉల్లిపాయ చలిదన్నం తినే వాళ్ళకు కూడా అది రీచ్ అయ్యేటట్టుగా కష్టపడుతున్నాడు బుచ్చిబాబు సానా అనేది ఈ రోజున అందరూ చెప్తున్నారు. అనంత శ్రీరామ్ ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ 18 ఏళ్ల ఆ చిరుత వేట ఇన్ని విజయాలను, ఇన్ని జైత్రయాత్రలను జరిపి ఇప్పుడు పెద్ద వరకు వచ్చి మళ్ళీ మధ్యలో మన గేమ్ చేంజర్ కూడా చాలా అందరినీ డిసప్పాయింట్ చేసింది. కానీ ఏ రోజున కూడా తను ఎవరిని విమర్శించలేదు, ఎవరిని నిందించలేదు. తన పని తను చేసుకుంటూ ఎన్ని డేట్లు కావాలో అన్ని డేట్లు ఇచ్చాడు, ఎన్ని రోజులు పని చేయాలంటే అన్ని రోజులు పనిచేశారు ఇలాగా. కానీ ఏ రోజున బయటకు వచ్చి ఒకళ్ళని ఒక చిన్న మాట మాట్లాడడం కానీ, లేకపోతే ఒకళ్ళని విమర్శించడం కానీ ఏ రోజున రామ్ చరణ్లో లేని లక్షణాలు అవన్నీ కూడా. ఇవన్నీ అందరూ ఈ పెద్దింటి బిడ్డలు ముఖ్యంగా కాదు, చిన్నవాళ్ళైనా ఎవరు ఏ ఇంటి బిడ్డ అయినా కూడా అవన్నీ చూసి మా ఈటీవీ ప్రభాకర్ నా ఇంటర్వ్యూలో ఒకసారి చెప్పాడు, అలాంటి కొడుకు పుడితే, ramcharan లాంటి కొడుకు పుడితే చాలండి, హాయిగా ఇంట్లో ముసుగేసి పడుకోవచ్చు అని. అంటే అంత భరోసా తండ్రికి ఇవ్వగలిగిన కొడుకు ఉండడం అన్నది, అదే మన వాళ్ళు అంటారు కదా, పుత్రోత్సాహం కాదు, ఏదో పుట్టిన వెంటనే కాదు, ఆ కొడుకు లేచి అందరి చేత అభినందనలు జేజేలు పలికించుకున్నప్పుడే నిజంగా తండ్రికి ఆ ఆనందం నిజమైన ఆనందం అని చెప్తారే. పుత్రాజిచ్చేత్ పరాజయత్ అని, అంటే తండ్రి కొడుకు చేతుల్లో తండ్రి ఓడిపోవడం అన్న దానికన్నా గొప్ప విషయం ఇంకొకటి లేదు. ఎందుకంటే చిరంజీవి గారు అది అనుక్షణం ఫీల్ అవుతారు. ఎందుకంటే తను కెరీర్ని తన మొదట్లో పవన్ కళ్యాణ్ ఎంటర్ అయినప్పుడు అలాగే ఫీల్ అయ్యారు చిరంజీవి గారు. ఎందుకంటే తన కెరీర్ ఎలా ఉంటుంది, తను ఎలా ఎదుగుతాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి ఒక చిన్న ఆయనలో తెలియని ఒక చిన్న బెదురు ఉండేది. బట్ పవన్ కళ్యాణ్ అన్నింటినీ చీల్చి చెండాడి ఆయన ఎక్కడో భూకంపంలాగా బయటకు వచ్చారు. అలాగే ramcharan విషయంలో కూడా చిరంజీవి గారికి ఉండేది. బట్ ramcharan ఈ రోజున సమ్వేర్ ఎల్స్. కాబట్టి we wish him all the very best in coming days. మంచి పెద్ద పెద్ద హిట్ కావాలి, సినిమా పరిశ్రమకి పెద్ద పంటని ఇవ్వాలి. అండ్ రాబోయే సినిమాలన్నింటిలో కూడా ఆయన ఎంత గొప్ప వ్యక్తిత్వం అంటే, RRR release అయిన తర్వాత హాలీవుడ్లో సినిమాలు ఆఫర్ వస్తే నేను ఇండియన్ ఫిల్మ్స్ నేను కమిట్ అయ్యి ఉన్నాను, అవి కంప్లీట్ అయ్యే వరకు నేను సినిమా సైన్ చేయనని చెప్పాడు. ఎందుకంటే గేమ్ చేంజర్ కంప్లీట్ అవ్వలేదు, ఆయన పెద్ద పైప్ లైన్లో ఉంది. ఈ దృష్టిలో పెట్టుకుని మాట్లాడారు. దానికి కూడా అమ్మ హాలీవుడ్ వచ్చిందని వెంటనే సైన్ చేసి సినిమాలు పక్కకు తోసి అలా చేయలేదు ramcharan. అదే that's called solid character, ఆ సాలిడ్ పర్సనాలిటీ అది ఉండబట్టి ramcharan ఇప్పుడు అందరి అభినందనలకి పాత్ర అవుతున్నాడు. ఇది కలకాలం ఇలా కొనసాగాలని కోరుతున్నాను. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.